అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని నిజం చేస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనే నేనైతే చెప్తాను. ఎందుకంటే మనకి ఇన్ని రోజుల పాటు కూడా మనం వెయిట్ చేసాం ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. ఇప్పుడు తాజాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రకటన. మనకి నిన్నటి రోజున కూడా cm Chandra Babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను విడుదల చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మేలు జరిగేటువంటి ప్రకటననే చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నారు ఎప్పుడొస్తాయి ఈ డబ్బులు ఏంటనేసి. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి మరొక తాజా సమాచారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రకటన. మరి ఏ విధంగా మనం అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ యొక్క ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. అంతేకాకుండా మన ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నల్లగా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం.
హామీ ఇచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలోనే నిన్నటి రోజున కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒకేసారి కాకుండా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇక తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఈ విధంగానే మనకు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా నేను స్టార్టింగ్ నుంచి కూడా చెప్తాను మీకు అర్థమయ్యే విధంగా. ముఖ్యంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ pm kisan పథకాల డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, phone number జిరాక్స్తో phone నెంబర్తో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రంలో కానీ లేకపోతే మీ సేవా కేంద్రంలో కానీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అప్లై చేసుకుంటేనే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ముందుగా మనం చేయాల్సిన పని అప్లై చేసుకోవడం, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత అంటే ఎవరికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందంటే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో ఆ చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందనమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా. కాబట్టి మీరు ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అర్హుల జాబితాలో చోటు అనేది రావడం జరుగుతుంది, pm kisan కానీ అన్నదాత సుఖీభవ కానీ. మరి అర్హుల జాబితాలో చోటు వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి కొత్తగా అప్లై చేసుకునే రైతులకు మాత్రమే ఇక్కడ ఆల్రెడీ పాత రైతులు ఎవరైతే గత ప్రభుత్వం నుంచి కూడా rythu bharosa pm kisan పొందుతున్నారో వారు మళ్ళీ కూడా ప్రత్యేకంగా ఇవన్నీ కూడా చేయాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా ఏం చేయాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా rythu bharosa pm kisan ఏ విధంగా పడ్డాయో అదే విధంగా పడడం జరుగుతుంది. మరి మీ ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలంటే ముఖ్యంగా చూసుకుంటే మనము ఈ యొక్క ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు ఈ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇదొక మార్గము. లేదంటే ఏదైనా సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇది ఏ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీకు నేను ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. ఎప్పుడైతే డీబీటీ ద్వారా డబ్బులు రావాలి అంటే మన బ్యాంక్ ఖాతాకు అన్ని వివరాలు కూడా లింక్ అయి ఉండాలి. ఎప్పుడైతే అన్ని వివరాలు లింక్ అయి ఉంటాయో అప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతన్నా కూడా. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు వస్తాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క డీబీటీ ద్వారా వచ్చే డబ్బులను పొందాలి అంటే ఈకేవైసీ మరియు N P C I link, national portal national payments corporation India అనమాట. మనకి యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు తప్పకుండా తప్పనిసరిగా యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, ఎందుకంటే ఎవరికైనా సరే నిజమైనటువంటి రైతులకు మాత్రమే మేలు జరగాలి, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే మేలు జరగాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి మనకు రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు గుర్తింపు కార్డు అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చింది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, మరి ఈడేంటి ప్రతి వీడియోలో చెప్తున్నాడు అనుకోవద్దు. ఇప్పటివరకు కూడా అరవై శాతం మంది మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో యొక్క రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డుకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది రైతు గుర్తింపు కార్డుకి. ఈ రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతాయన్నమాట. మీకు పన్నెండు అంకెల రైతు గుర్తింపు కార్డును అయితే ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు మాదిరి మీకు క్రియేట్ చేస్తారు. ఆ ఆధార్ కార్డు మాదిరి ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు మనకి ఈ నెలలో విడుదల అవుతుంది కదా అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత, అంటే ఎనిమిదో తారీఖున మీటింగ్ అయితే ఉంది, కేబినెట్ మీటింగు, మంత్రివర్గ సమావేశం. అక్కడ cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటామని చెప్పి నిన్నటి రోజున కూడా ఆయన ప్రకటించారు. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడంలో. మరి తప్పకుండా ఇప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అమలు చేసేందుకు, ఈ సాయాన్ని ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్స్ అయితే విడుదల చేసేశారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువన్నీ కూడా మీకు ఉంటేనే డబ్బులు వస్తాయండి. మీరు ఇంకా ఎవరైనా చేసుకుని రైతులున్నా, తెలియని రైతులున్నా కూడా మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ వాళ్ళందరికీ కూడా తెలియజేసేయండి. ఇన్ఫర్మేషను తెలియజేసి మీరు కనుక రెడీ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి మిస్ అవ్వద్దు ఎవరు కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఒకసారి డబ్బులు వేస్తుంది, మళ్ళీ మళ్ళీ కూడా డబ్బులు రావు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది ఇప్పటి వరకు కూడా. మరి యాభై నాలుగు లక్షల మంది రైతులు కూడా లబ్ధి పొందాలి అంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ తర్వాత రైతు గుర్తింపు కార్డు, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మళ్ళీ కూడా మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇక pm kisan కూడా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయింది. మరి ఇరవై విడత pm kisan అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేలు, pm kisan ఇరవై విడత రెండు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి డబ్బులు రావడానికి మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే అందరూ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా కేటాయించారు. రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్ వచ్చేస్తుంది ఇంకా. మరి ఈ రబీ సీజన్లో డబ్బులు అనేది విడుదల చేస్తే ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడికైన డబ్బులు ఉపయోగపడతాయని చెప్పి ప్రతి రైతులను కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandra Babu నాయుడు గారు ఈ ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశాన్ని అయితే ఇచ్చారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఇప్పుడే మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కొత్తగా రైతులు ఎవరైనా పట్టాదారు పాసు పుస్తకాలు పొందింటే మీరు కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా కూడా మీకు జమ చేయడం జరుగుతుంది. తొలి విడతలో ఐదు వేలు, ఏడు వేలు, అలాగే రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా జమ చేస్తుంది ప్రతి రైతన్నకు కూడా. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.